మనం ఖమ్మంలో 60 డివిజన్లు ఉన్నాయి. 60 డివిజన్లలో మనం వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా 5వ డివిజన్లోకి వచ్చాము. సార్ చెప్పండి, 5వ డివిజన్కి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి? స్థానిక కార్పొరేటర్ గారి పని విధానం ఎలా ఉన్నది? అదేవిధంగా తుమ్మల నాగేశ్వరరావు గారి డివిజన్ 5వ డివిజన్ అభివృద్ధికి సహకారం ఎలా ఉన్నది? పెండింగ్ వర్క్స్ ఏదైతే ఉన్నాయో, పెండింగ్ సీసీ రోడ్లు కానీ, అదేవిధంగా సైడ్ డ్రైన్స్ కానీ, అదేవిధంగా కరెంటు హైవే 33 KV లైన్కి సంబంధించి కానీ, ఇంకా కోతులు కుక్కలు బెడద కానీ, దోమల బెడద కానీ, వీటికి సంబంధించి ముఖ్యంగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అంటున్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో మీరున్నటువంటి 5వ డివిజన్కి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయో వివరించండి.
చెప్పు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దాదాపు 2 సంవత్సరాలు గడిచిపోతుంది. ఈ కాలంలో ప్రజలకు అవసరమైన అనేక సౌకర్యాలు, ముఖ్యంగా మౌలిక సదుపాయాలన్నీ కల్పించడం లక్ష్యంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుంటున్నాం. అందులో భాగంగానే ఖమ్మం శాసనసభ్యుడిగా, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు అభివృద్ధికి మారుపేరైన తుమ్మల గారి నాయకత్వంలో ఖమ్మంలో ఈరోజు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఖమ్మాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా, రాష్ట్రంలోనే అత్యుత్తమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడం కోసం ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యని ఆయన యుద్ధ ప్రాతిపదికగా ప్రవేశపెట్టుకొని ఫండ్స్ కేటాయించడం జరిగింది. అందులో భాగంగా 5వ డివిజన్లో పెద్ద ఎత్తున అన్ని డివిజన్ల కంటే ఎక్కువగా డ్రైన్ కార్యక్రమాల నిర్మాణం జరుగుతుంది. అలానే ఇక్కడ మంచినీటి సౌకర్యం కానీ మిగతా అన్ని సౌకర్యాలతో పాటు ఎప్పుడో 34 సంవత్సరాల నుంచి 30-40 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న కాలువ పక్కమట ఉన్న కరెంటు సమస్యను కూడా తీర్చేసిన ఏకైక మొనగాడు మా మంత్రి అని మేము చెప్పుకునే గుండె చేసుకుని చెప్పేంత మంచి పని కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న ప్రజానీకానికి, పేద ప్రజానీకానికి చేశారు. అందుకోసం వారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా డివిజన్ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఆయన నాయకత్వంలో ఖమ్మం ఇంకా అభివృద్ధి చెంది రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున మోడల్ నియోజకవర్గంగా ఖమ్మం ఉంటుంది. ఆయన ఎక్కడ పోటీ చేసినా, ఎక్కడ గెలిచినా, ఏం చేసినా సరే అభివృద్ధిని ముఖ్యంగా దృష్టి పెట్టుకుంటాడు తప్ప మిగతా ఆయన్ని జోలి పోకుండా ఆ యొక్క ఆయన మార్పుని, ఆయన యొక్క మోడల్ దాన్ని ఆయన నిర్వహించుకుంటాడు. దానిలో భాగంగానే ఖమ్మం నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున ఈసారి ఈ రెండోసారి ఖమ్మం నియోజకవర్గం నుంచి గెలవటం, ఇప్పుడు మంత్రివర్యులుగా రాష్ట్రంలో కావాల్సిన అన్ని సదుపాయాల్ని ఖమ్మం నియోజకవర్గంలో పొందుపరచడం కోసం తుమ్మల నాగేశ్వరరావు కృషి చేస్తున్నారు. ఈ సందర్భంగా బడుగు బలహీన వర్గాల తరపున ముఖ్యంగా పేద ప్రజలు నివసించే ఈ కాలనీలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టినందుకు ఆయనకి హృదయపూర్వకంగా డివిజన్ ప్రజల తరపున, మా కాన్స్టిట్యున్సీ తరపున ఆయనకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్నే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం చేస్తున్న అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా ఇంకా పెద్ద ఎత్తున ప్రజల్లో మమేకమై బడుగు బలహీన వర్గాలకు లబ్ధి చేకూర్చాలని మేము కోరుకుంటూ వారికి మద్దతుగా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ తరపున మొత్తం డివిజన్లో జరిగే అభివృద్ధి కార్యక్రమాలన్నీ ప్రజల దృష్టికి, తద్వారా పత్రికాముఖంగా, మీడియా ప్రకంగా కూడా ప్రజలందరికీ తెలియపరచాలని ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ధన్యవాదాలు.